హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారాలు. శ్రావణ మాసం వచ్చింది అంటే జనులకందరికీ కూడా సంతోషాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఆహ్లాదాన్ని ఇస్తుంది. దానికి కారణం శ్రావణ మాసంలో అనేక వ్రతాలు, పూజలు ఉండటమే దానికి కారణం. ముఖ్యంగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా చెప్పబడుతుంది. అసలు varalakshmi vratham ఏ విధంగా అమ్మవారు ఆవిర్భవించారు, మొట్టమొదట పూజ అమ్మవారికి ఎవరు చేశారు, ఇవన్నీ కూడా పురాణాలలో చెప్పబడింది. ఆ మూలాలలోకి వెళ్ళి మొట్టమొదటి దాన్ని చెప్పుకుని తర్వాత అమ్మవారి యొక్క పూజా విధానం, అమ్మవారిని ఏ పూలతో అమ్మవారిని పూజించాలి, నివేదనలు ఏవేవి చేయాలి, ఏ విధమైన ఏ విధంగా అమ్మవారికి మనం పూజించాలి అనేది ఇవన్నీ కూడా తెలుసుకుని మనం తరి. ఒకప్పటి మాట, భృగు మహర్షి ప్రయాగ క్షేత్రంలో ఒక గొప్ప యజ్ఞాన్ని చేశారు. ఆ యజ్ఞంలో కౌండిన్యుడు, అత్రి, మరీచి, అగస్త్యుడు, శాండిల్యుడు, క్రతువు, కణ్వుడు, కుస్సువు, భృగువు, విశ్వామిత్రుడు, మైత్రేయుడు, మార్కండేయుడు, ఆసురి, వామదేవుడు, కపి, దూర్వాసుడు, భగుడు, వ్యాఘ్రపాదుడు, మాండవుడు, వశిష్ఠుడు ఇత్యాది మహర్షులందరూ కూడా అక్కడికే విచ్చేశారు. అప్పుడు అక్కడికి నారద మహర్షుల వారు కూడా విచ్చేశారు. వచ్చిన వారు సామాన్యులు కాదు కదా, అందుకని నారద మహర్షుల వారికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఉచితాసనం ఇచ్చి కూర్చోబెట్టారు. అప్పుడు నారద మహర్షుల వారు యాగం పూర్తయింది కనుక ఈ యాగ ఫలితాన్ని, అగ్రతాంబూలాన్ని దేవతలకు ఇవ్వాలి. దేవతల్లో త్రిమూర్తుల్లో ఎవరో ఒకరికి ఇవ్వాలి కనుక ఎవరికి ఇస్తారో మీరందరూ మాట్లాడుకుని వారికి ఇవ్వండి అనగానే మేము ఇంకా నిర్ణయించుకోలేదు, దీనిని మీరే నిర్వహించండి అంటే ఇది నేను నిర్వహించేది కాదు, ఈ బాధ్యతను భృగు మహర్షికి అప్పగిద్దాము అనగానే భృగు మహర్షి ఎంతో సంతోషించాడు. అంతమందులలో తనని ముఖ్యుడిగా గుర్తించినందుకు సంతోషించి తానే మూడు లోకాలకు బయలుదేరి వెళ్ళాడు. మొట్టమొదట బ్రహ్మలోకానికి వెళ్ళారు. బ్రహ్మదేవుడు ఆయన్ని చూసి చూడకుండా ఉండటం వలన బ్రహ్మదేవుణ్ణి శపించాడు. తర్వాత కైలాసానికి వెళ్ళాడు. కైలాసంలో పరమేశ్వరుడు కూడా చూసి చూడనట్టుగా ఉండటం వల్ల శివుణ్ణి కూడా అతను శపించాడు. చిట్ట చివరికి ఆయన వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరు సంభాషించుకుంటున్నారు. లక్ష్మీదేవి అంటున్నది, స్వామి, నన్ను అందరూ కూడా నిత్యాన్నపాయిని అని అంటారు. సంస్కృతంలో అపాయని అంటే విడిచిపెట్టున్నది, అనపాయని అంటే విడిచి విడిచిపెట్టకుండా ఉండేది, నిత్యాన్నపాయని అంటే ఎప్పుడూ విడిచిపెట్టకుండా అయినది. అందుకని నన్ను అందరూ నిత్యాన్నపాయని అంటారు స్వామి.
నీకు నాకు ఎప్పుడు ఎడబాటు కలగలేదు కదా అని సంభాషిస్తున్నంతలో అక్కడికి భృగుమహర్షి విచ్చేశాడు. అప్పుడు భృగుమహర్షి నారాయణ అన్నాడు, అతను వినిపించుకోలేదు. మరలా నారాయణ అన్నాడు, వినిపించుకోలేదు. మూడోసారి కూడా నారాయణ అన్నాడు, వినిపించుకోలేదు. అప్పుడు ఆయన ఆగ్రహోదగ్రుడై ఊగిపోతూ తన ఎడమకాలితో శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలం మీద ఒక్క తన్ను తన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, అయ్యో భృగు మహర్షి, ఎంత పని చేశావు, నువ్వు నన్ను శిక్షించవలసినదే. నీ అంతటి వాడు వచ్చి నన్ను పిలిచినా నేను వినకుండా, నేను లక్ష్మీదేవి ఇద్దరు సంభాషించుకొనటం వల్ల వినిపించుకోలేకపోయాను. నాకు ఈ దండన జరగవలసినదే. అయినప్పటికీ నీ అంతటి వాడు నన్ను తనటం వల్ల నాకేమీ కోపం లేదు. నీ మృదువైనటువంటి పాదం ఎంత కందిపోయిందో, పద్మం లాంటి నీ పాదం ఎంత నొచ్చుకున్నదో, అయ్యో అని ఆయన నొచ్చుకుంటూ అంటూ ఆయన పాదాలను ఒత్తుతూ పాదాల అడుగు భాగమున ఉన్నటువంటి మూడవ కన్నుని చిదిమేశాడు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో శ్రీ మహావిష్ణువుకి తెలుసు. అంతే, ఎప్పుడైతే మూడవ కన్ను చితికిపోయిందో అప్పుడు ఆయనలో జ్ఞానం వచ్చింది. జ్ఞానం వచ్చి పశ్చాత్తాపం చెందాడు. ఆయన గర్వమంతా కూడా భృగు మహర్షిది అణగారిపోయింది. అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో, ఎక్కడో భూలోకమున ఉండేవాడు ఒక అనామకుడు ఇక్కడికి వచ్చి ఎడమకాలితో నేను నివాసం ఉండేటటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలం మీద ఒక్క తన్ను తన్నాడు. అటువంటిది నీవు ఆయన్ని శపించలేదు, అతన్ని శిక్షించలేదు. నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా నేను ఉండను అనేసరికి శ్రీ మహావిష్ణువు, లక్ష్మి, నన్ను అందరూ కూడా శ్రీనివాసుడు, శ్రీమన్నారాయణుడు అంటూ ఉంటారు. నీవు వెళ్ళిపోతే నేను ఉండలేను. శ్రీ అంటే లక్ష్మి, శ్రీనివాసుడు అంటే లక్ష్మీ శ్రీనివాసులు. అటువంటిది శ్రీ లేనప్పుడు నేను ఒక నివాసుణ్ణి మాత్రమే అవుతాను. ప్రతిరోజు కూడా పండితులు కానీ వీళ్ళందరూ కూడా నన్ను విశేషంగా నన్ను పూజిస్తూ ఉంటారు. శ్రీనివాస అంటూ నన్ను పూజిస్తూ ఉంటారు. అటువంటిది మన కుమారుడే కదా, మన బిడ్డడే కదా, కాలితో తంతే ఏమైంది అనగానే లక్ష్మీదేవి ఇక అక్కడ ఉండలేక అక్కడి నుంచి బయలుదేరి కరివేరపురానికి వచ్చింది. దానిని ఇప్పుడు కొల్హాపూర్ అని చెప్పి పిలువబడుతుంది. ఆదిలక్ష్మి మహాలక్ష్మి అక్కడికి విచ్చేసింది. అప్పుడు భృగు మహర్షి ఎంతో బాధపడ్డాడు. అయ్యో, భార్యాభర్తలు నేను విడగొట్టాను, ఇటువంటిది మహాపాతకంతో సమానం, బ్రహ్మహత్యా పాతంతో సమానం. బ్రహ్మహత్యలు అంటే ఎవరైనా గాఢ నిద్రలో రాత్రిపూట నిద్రపోతున్నప్పుడు దానికి భగ్నం కలిగించిన, ఎవరైనా పురాణాలు చెప్పేటప్పుడు ప్రవచనాలు చెప్పేటప్పుడు దానికి ఆటంకములు కలిగించిన, తర్వాత ఇటువంటివన్నీ ఎవరైతే చేస్తారో అవన్నీ కూడా బ్రహ్మహత్యా పాతాలతో సమానం. వీటికి నిష్కృతే ఉండదు. కనుక ఇప్పుడు నేనేమి చేయాలి? సాక్షాత్ శ్రీమన్నారాయణి లక్ష్మీదేవిని విడగొట్టిన పాపం నన్ను వెంటాడుతున్నది. దీనికి పాప పరిహారం గురించని ఆయన అక్కడ నుంచి బయలుదేరి ప్రయాగ క్షేత్రానికి వచ్చారు. అక్కడ అలకనందా నదిలోను సరస్వతి నదిలోను స్నానమాచరించి లక్ష్మీదేవి గురించి ఒక సంవత్సర కాలం పాటు ఘోర తపస్సు చేశారు. సాత్వికమైన ఆహారం తీసుకోవటం లేదు, ఆకులు అలమలు తీసుకోవటం లేదు. ఒక్క ఆచమనం చేసినప్పుడు ఆ చిన్న నీటి చుక్కలు మాత్రమే ఆయన ఆహారంగా తీసుకుని సంవత్సర కాలం పాటు ఘోర తపస్సు చేసేసరికి ఆ తపో అగ్ని ఆయన శిరస్సు మీద నుంచి అన్ని ప్రాంతాలకి విస్తరి విస్తరించుతున్నది. అప్పుడు లక్ష్మీదేవి పరుగు పరుగున అక్కడికి వచ్చి, కుమార, ఇంత ఘోరమైన తపస్సు చేసావు, ఆకులు అలమలు తినకుండా కూడా చేశావు, దీనికి కారణం ఏంటి నాకు తెలియజేయి అనగానే అప్పుడు ఆయన కళ్ళు తెరిచి అమ్మవారి యొక్క పాదాల మీద పడ్డాడు. తల్లి, నేను ఘోరాతి ఘోరమైన తప్పు చేశాను. అసలు భార్యాభర్తల్ని ఎప్పుడూ విడగొట్టకూడదు, వారిని అటువంటిది మహాపాతకాలతో సమానం, బ్రహ్మహత్యతో సమానం. నీవు పోవాలి అంటే నువ్వు నాకు కూతురుగా పుట్టు తల్లి. కూతురుగా కనుక పుడితే నేను నిన్ను ఆప్యాయంగా పెంచుకుంటాను, మళ్ళీ శ్రీమన్నారాయణునికి ఇచ్చి నీకు వివాహం చేస్తాను, అప్పుడు నాకు పాప పరిహారం పోతుంది అనగానే లక్ష్మీదేవి సంతోషించి తథాస్తు అంది. ఎవరైనా సరే భార్యాభర్తలు విడగొట్టినా దానిలో పాలు పంచుకున్న ఆ పాప పరిహారం ఏమి చేయాలంటే, ఎవరైనా కన్యాదానం, ఎవరికైనా కన్యాదానాన్ని చేయాలి, వాళ్ళకి మంగళసూత్రాలు మొదలైనటువంటి కొని ఇవ్వాలి, వాటికి సంబంధించినటువంటి వస్త్రాలు కానీ మిగతావి కానీ వాటికి కొని కనుక ఇస్తే ఇటువంటివి బ్రహ్మహత్యా పాపాలు చాలా వరకు పోతాయి. అందుకని నాకు కూతురిగా పుట్టు తల్లి, మా వంశాన్ని ఉద్ధరించు. నాకు పెద్ద కుమారుడు కూడా ఒకడు ఉన్నాడు, శుక్రాచార్యులు. ఆయన పేరు కూడా దశ దిశలా వ్యాపించేటట్టు నీవు శుక్రవారం నాడు నాకు కూతురుగా జన్మించు తల్లి అనగానే ఆమె సంతోషించి తథాస్తు, అలాగే నీకు నేను కూతురుగా నేను జన్మిస్తాను. నీ కుమారుడైనటువంటి శుక్రాచార్యుని పేరు కూడా దశ దిశలా వ్యాపించబడేటట్టు శుక్రవారం రోజున నేను ఆవిర్భవిస్తాను. అంతేకాదు, నీకు ఖ్యాతికి నేను నేను కూతురుగా జన్మిస్తాను. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజున నేను కుమార్తెగా నేను జన్మిస్తాను. అప్పుడు నన్ను భృగు మహర్షి కూతురు కనుక భార్గవి అనే పేరుతో నేను పిలువబడతాను. నీ పేరు ప్రఖ్యాతులు కూడా దశ దిశలా వ్యాపిస్తాయి. అదీ కాక ఆ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున నేను జన్మిస్తాను కనుక నీ పెద్ద కుమారుడైనటువంటి శుక్రాచార్యుని పేరు కూడా దశ దిశలా వ్యాప్తి చెందుతుంది.
అందుకని నీవు ఒక పని చెయ్యి, ఐదు శుక్రవారముల పాటు నీవు నన్ను భక్తితో పూజించు. పూజించేటప్పుడు ఆవు పాలతో నీవు నివేదన చెయ్యి. ఆ ఆవు పాలను తీర్థంగా తీసు. మరలా నాకు ఆవు పాలతో నాకు పాయసాన్ని నివేదన చెయ్యి. ఆ విధంగా ఐదు శుక్రవారంలో కనుక చేస్తే నీకు నేను కూతురుగా నీకు నేను జన్మిస్తాను అని అమ్మవారు పద్మంలో కూర్చొని అమ్మవారు నాలుగు భుజాలతో పౌర్ణమికి పౌర్ణమికి ముందు రోజు వచ్చే శుక్రవారం రోజున శ్రావణ మాసంలో కూతురుగా ఆవిర్భవించింది. నాలుగు భుజాలతో ఆవిర్భవించింది. శంఖము, చక్రము, పద్మము మొదలైన వాటితో అమ్మవారు ఆవిర్భవించారు. భృగుమహర్షి కూతురు కనుక భార్గవి అనే పేరుతో ఆవిడ పిలువబడ్డది. ఇందిర అని, భార్గవి అని, ఖ్యాతి అని, శుక్రవారం రోజు పుట్టిన పుట్టడం వల్ల మహాలక్ష్మి అని, మహాశుక్రవారంగా అని, ఇలా రకరకాల పేర్లతో లక్ష్మీదేవి ఆవిడ జన్మించింది. పుట్టి పుట్టగానే పదహారు సంవత్సరంల యువతగా ఆవిడ ఆవిర్భవించింది. అప్పుడు భృగుమహర్షి ఎంతో సంతోషించి అమ్మవారికి మొట్టమొదట వరలక్ష్మి వ్రతాన్ని భృగుమహర్షి, ఖ్యాతీదేవి ఇద్దరూ కలిసి చేసినటువంటి పుణ్యదినం శ్రావణ మాసంలో పూర్ణిమకు వచ్చే ముందు శుక్రవారం. అంతేకాకుండా శ్రీనివాసునికి ఇచ్చి నారాయణకి ఇచ్చి ఆ రోజు సాయంత్రం వివాహం కూడా చేశారు. అందుకని వరనారాయణ వ్రతం అనే పేరు కూడా ప్రసిద్ధికి ఎక్కింది. వరనారాయణ వ్రతం మళ్ళా వివాహమైన తర్వాత మళ్ళా ఆయన వరలక్ష్మీదేవికి పూజ చేశాడు. దానిని వరనారాయణ వ్రతంగా అది ప్రసిద్ధికెక్కింది. ఆ రోజు ఉదయమే వరలక్ష్మికి కూడా ఆయన పూజ చేశారు. అప్పటి నుంచి varalakshmi vratham ఆ రోజు నుంచి అది వాడుకలోకి వచ్చింది. దశ దిశలా అది వ్యాప్తి చెందింది.